కాలజ్ఞాన కృతికర్త, సంఘ సంస్కర్త శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, సామాజిక చైతన్యాన్ని సమన్వయపరిచిన సంస్కర్త, తత్వ బోధకుడు వీరబ్రహ్మేంద్రులు. పారమార్థిక మార్గంలో సమాజ అభ్యున్నతి కోసం పాటుపడ్డ ప్రబోధకుడాయన. ఆ బోధనలు ప్రజల పాలిట దైవవచనాలు. బాల్యంలోనే కాళికాదేవిని పూజించి స్తుతి గేయాలు రచించిన మహాభక్తుడు. ఆ తల్లి అనుగ్రహాన్ని పొంది లోకంలో ఆరాధ్యనీయుడిగా చిరస్థాయిగా నిలిచిపోయాడు. బ్రహ్మంగారుగా ప్రసిద్ధులైన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అక్షర జ్ఞానం లేని వారికి సైతం ఆత్మ జ్ఞానాన్ని బోధించిన వేదాంతి. మతాలు, మనుషుల మధ్య సంఘర్షణల్ని రూపుమాపి సామరస్యాన్ని పెంచాలని తపించిన సంస్కరణాభిలాషి. కర్ణాటక ప్రాంతాన క్రీస్తు శకం 1608లో జన్మించిన వీరబ్రహ్మేంద్రుల వారి జయంతిని ప్రతి ఏటా మే 26న జరుపుకుంటున్నాం. వీరబ్రహ్మంగారు తన బాల్యంలోనే కన్నవారిని కోల్పోయారు. పెంచిన తండ్రి కూడా చిన్నతనంలోనే దూరమయ్యారు. పెంపుడు తల్లి వీరప్ప బాంబ ప్రాణ సమానంగా పెంచింది. బతుకు కష్టాలు భగవంతుని వైపు మరల్చాయి. కాళీమాత ఆరాధకుడై బాల్యంలోనే వేదాంత జ్ఞానాన్ని పొందారు. పారమార్థిక పర్యటనలో భాగంగా కర్నూలులోని పోతులూరు గ్రామం చేరుకున్నారు. తన జ్ఞానాన్ని బయటపడనీయక వీరప్పయ్య పేరుతో గరిమిరెడ్డి అచ్చమ్మ వద్ద పశువుల కాపరిగా చేరారు. బనగానపల్లె సమీపంలోని రవ్వలకొండపై గుహలో తపోధ్యానాలు సాగించేవారు. తాటాకులపై కాలజ్ఞానాన్ని రాస్తూ ఆ పత్రాలను అచ్చమ్మ ఇంట్లో దాచేవారు. అవన్నీ గమనించి ఆయన శిష్యురాలైంది. ఆ గుహల్లో ఆయన అచ్చమ్మకు కాలజ్ఞానం బోధించారు. బనగానపల్లెలో ఆయన రచించిన 14,000 కాలజ్ఞాన పత్రాలు పాతిపెట్టి దానిపై చింత చెట్టును పెంచి పూజించటం విశేషం. వీరబ్రహ్మేంద్రులు గోవిందమ్మ అనే యువతిని వివాహం చేసుకున్నారు. దాంపత్య జీవితంలోనూ ఆధ్యాత్మిక సాధనలు కొనసాగించారు. ఆదర్శ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ సంతానాన్ని కూడా పారమార్థిక పథం వైపు మరలించారు. మేనమామపై ప్రత్యేక గౌరవంతో అనేక పద్యాల్లో ఆయన్ను కీర్తించారు. కాలజ్ఞానంతో పాటు జీవైక్య బోధ, సిద్ధార్థ శతకం, వీరకాళికాంబ శతకం, కాళికాంబ సప్తశతి తదితర గ్రంథాలెన్నో రచించారు. వీరబ్రహ్మేంద్రులు తన రచనల్లోనే కాదు, జీవితంలోనూ స్త్రీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. షేక్ సాహెబ్ అనే 15 ఏళ్ల యువకుడు వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆశ్రయించాడు. బ్రహ్మంగారు అతనికి బ్రహ్మోపదేశం చేసి సిద్ధయ్య అనే దీక్షానామం ఇచ్చి సాంఖ్యయోగం బోధించారు. కాలాంతరంలో ఈ సిద్ధయ్య ఆదర్శ శిష్యుడిగా ఎదిగారు. గురువు మాటను అక్షరాలా పాటించేవాడు. వారి అనుబంధాన్ని బట్టి వీరబ్రహ్మాన్ని పోలిన గురువు, సిద్ధయ్యను మించిన శిష్యుడు లేడనే మాట వ్యాప్తి చెందింది.
మత సామరస్యం పారమార్థిక ఉన్నతికి నిదర్శనమని ఆచరణలో చూపిన బ్రహ్మంగారు బనగానపల్లె నవాబు మహ్మద్ బేగ్ఖాన్కు జ్ఞానోదయం కలిగించారు. మతాల పేరుతో మనుషుల్ని వేరు చేయటం అజ్ఞానమని ఉద్ఘాటించారు. వీరబ్రహ్మం 85వ ఏట వైశాఖ శుద్ధ దశమి నాడు సజీవ సమాధిలోకి ప్రవేశించారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఆధ్యాత్మిక సాధనలకు ఈ ప్రదేశం అనువైందని ఆధ్యాత్మికవేత్తల భావన.